Godavari జిల్లాలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు క్రిస్టియన్స్ సోదరుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా వేకుజామున మరి రాత్రి సమయంలో ఈ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కోనసీమ, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి గోకవరం లూథరన్ దేవాలయంలో తార వెలిసింది అనే ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న పరిశుద్ధ యెహును లూథరన్ దేవాలయంలో ఈ నెల 25వ తేదీన ఈ క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా దైవజనులు, సంఘస్థులు ఆదివారం రాత్రి నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా నక్షత్రాన్ని విద్యుత్ కాంతులతో అలంకరించి దేవాలయం వద్ద అమర్చారు. నిజానికి 98 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ చర్చ్ ఎంతో పవిత్రమైనదని పలువురు పేర్కొంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో పలువురు ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. యేసుప్రభు పుట్టిన విషయాన్ని నక్షత్రం తెలియచేస్తూ గొర్రెల కాపరులకు సమాచారం ఇవ్వడంతో అప్పటి నుంచి క్రైస్తవులంతా దేవుడు పుట్టినరోజుని జ్ఞాపకం చేసుకుంటూ డిసెంబర్ నెలంతా క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఇంటింటా ఈ నక్షత్రాలు వెలిగిస్తూ ఉంటారు. అదేవిధంగా హిందువులకు సంక్రాంతి, ముస్లింలకు రంజాన్, ఎలాగో క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ ఎంతో పవిత్రమైనదని క్రిస్టియన్స్ పేర్కొన్నారు. నవంబర్ నెల నుంచి ప్రారంభమైన జనవరి నెల చివరి వరకు ఈ క్రిస్మస్ పండుగ సంబరాలు జరుగుతాయని ఈ సందర్భంగా ఫాదర్ ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఇక గోకవరంలో దాదాపు 98 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చర్చి ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చర్చిలో ఉన్న సభ్యులంతా ప్రత్యేక యేసుప్రభుకు సంబంధించిన ప్రత్యేక పాటలు పాడుతూ ఉత్సాహంగా ఉంటున్నారు. ప్రధానంగా ప్రధాన రహదారులు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు, చూద్దాం.
సోదరి సహోదరులందరికీ గోకవరం పరిశుద్ధ లూథరన్ దేవాలయం తరపున మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సంఘం చాలా చారిత్రాత్మకమైన సంఘం. అలనాడు మిషనరీస్ 1927వ సంవత్సరంలో స్థాపించి నేటికి 98వ సంవత్సరపు క్రిస్మస్ ఆరాధనలో మేమందరం పాలుపంపులు పొందడానికి దేవాదేవుడిచ్చిన దివ్యమైన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి క్రిస్మస్లో అనేకమైన సింబల్స్ ఉంటూ ఉంటాయి. అందులో ప్రధానమైనది స్టార్. అలనాడు యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారని ఆకాశంలో ఒక వింతైన తార కనిపించడం, దాన్ని జ్ఞానులు కనుగొని మరి ఆ స్టార్ను వెంబడించి యేసయ్యను కనుగొన్నారు. దాని గుర్తుగా ఈ దినాన్ని మేము మా చర్చి దగ్గర స్టార్ వెలిగించి యేసయ్య పుట్టాడనే వార్తను మా గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మా సంఘంలో ఈ దినం మొదలుకొని డిసెంబర్ 25 వరకు అనేకమైన కార్యక్రమాలు మేము రూపొందించడం జరిగింది. Sunday school Christmas,